హలో ఫ్రెండ్స్, మేము రథసప్తమి పూజని ఎలా చేసుకున్నామన్నది చూపిస్తాను. ఇప్పుడైతే మార్నింగే ఫ్రెష్ అయిపోయి ఇప్పుడు ఇంట్లో పూజ చేసేసుకుని బయటకు వచ్చి ఈ విధంగా పసుపు నీళ్ళతో కళ్ళపు చల్లి ముగ్గు పెట్టుకుని ఇప్పుడు ఈ ముగ్గు పైన పిడకల్ని పెట్టుకుని 2 హారతి కర్పూరాలని వేసుకుని ఈ విధంగా వెలిగించుకోవాలి. ఈ విధంగా కొబ్బరి పీచి పిడకల్ని పెడుతూ అగ్గి వచ్చేటట్టు వెలిగించుకోవాలి. ఈ విధంగా పిడకల్ని వెలిగించుకున్నాక ఇప్పుడు ఈ పిడకలకు కొంచెం మంట వచ్చేలోగా ఇత్తడి గిన్నెని పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పరవన్నం వండుకోవడానికి బెల్లం కూడా తురుముకుని పక్కన పెట్టుకోండి. ఇక్కడైతే నేను రైస్ని ముందే కడిగి నానపెట్టుకున్నాను, ఎందుకంటే మనం బయట చేస్తాం కాబట్టి త్వరగా ఉడకడానికి. ఇప్పుడు ఇత్తడి గిన్నెలోకి హాఫ్ లీటర్ ఆవు పాలుని తీసుకోండి. ఇప్పుడు ఈ గిన్నెని తీసుకొచ్చి ఈ విధంగా పిడకల పైన పెట్టి పొంగించుకోవాలి. విలేజ్లో ఉన్న వాళ్ళకైతే ఈ విధంగా పిడకలు అన్నీ దొరుకుతాయి కాబట్టి బయట పెట్టి పాలు పొంగించుకుని పరవన్నం వండుకుంటాము. కానీ అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి ఈ విధంగా చేయడం కుదరదు కాబట్టి స్టవ్ మీదే పాలు పొంగించి పరవన్నం వండుకోవాలి. ఎందుకంటే నేను కూడా అపార్ట్మెంట్లోనే ఉంటాను. ఇప్పుడైతే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను కాబట్టి ఈ విధంగా రథసప్తమి పూజను చేసుకుంటున్నాను. ఈ విధంగా రైస్ని మెత్తగా ఉడికించుకున్నాక ఇప్పుడు పక్కన పెట్టుకుని బెల్లం వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను, అంటే 150 గ్రామ్స్ రైస్ని తీసుకున్నాను. 1.5 గ్లాస్ బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు బెల్లం మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకుని ఇలాచీ పౌడర్, ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని ఇప్పుడు ఈ ప్రసాదాన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పూజ చేసుకునే దగ్గర శుభ్రం చేసుకుని రథం ముగ్గు వేసుకుని దానిపైన పీఠం పెట్టి దేవుడి ఫోటోని పెట్టుకోవాలి. ఇక్కడ నేను అద్దం ఎందుకు పెట్టానంటే అమ్మ ఫస్ట్లో అద్దం పెట్టుకునేది, తర్వాత దేవుడి ఫోటో కొన్నాక దేవుడి ఫోటో కూడా పెడుతుంది. అద్దం పెట్టుకున్నప్పుడు సూర్యకిరణాలు అద్దంలో చూసుకుని దండం పెట్టుకునేది. ఈ విధంగా తులసి మొక్క దగ్గర పీఠం పెట్టుకుని బొట్లు పెట్టుకుని పువ్వులతో అలంకరించుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి 7 చిక్కుడాకుల్ని వేసుకుని ఈ విధంగా పరవన్నం పెట్టుకుని రేగుపళ్ళను కూడా పెట్టుకోవాలి. ఇంకా దేవుడికి ఇష్టమైన చెరుకును కూడా పెట్టుకోండి. మనం ఏ పూజ చేసినా ఫస్ట్ వినాయకుడు పూజ చేసుకోవాలి. అందుకు ఇప్పుడు ఈ విధంగా పసుపుతో వినాయకుడిని చేసుకుని పూజ చేసుకోవాలి. చిక్కుడుగాయలతో రథం పెట్టుకోండి. చిక్కుడుగాయలతో రథం ఎలా తయారు చేయాలన్నది మినీ వ్లాగ్లో అప్లోడ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. జిల్లేడాకుకి పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకుని రథం పెట్టుకుని దేవుడి దగ్గర పెట్టుకోవాలి. ఇక్కడ నేను పూజ బయట చేసుకుంటున్నాను కాబట్టి గాలి ఎక్కువగా వస్తుందని ఇటువంటి దీపాలని పెట్టుకున్నాను. అమ్మ అయితే ఈ విధంగా పూజ చేసుకుంటుంది, అదే మేము ఫాలో అవుతున్నాము. మేము కూడా ఈ విధంగా పూజ చేసుకుంటున్నాము. అదే మేము అపార్ట్మెంట్లో ఉంటామన్నాం కదా, అక్కడైతే మేము ఇంట్లోనే పరవన్నం వండుకుని దేవుడి దగ్గర పెట్టుకుని పూజ చేసుకుంటాము. ఈ విధంగా మేము రథసప్తమి పూజని చాలా బాగా చేసుకున్నాము. మీరు ఎలా చేసుకున్నారు అన్నది కామెంట్ చేయండి. పూజ మొత్తం అయిపోయాక అమ్మ వాళ్ళ ఇంట్లో ఆవులు ఉంటాయి. ఎప్పుడు పూజ చేసుకున్నా ఈ విధంగా ఆవులకి పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకుని ఈ విధంగా ప్రసాదం పెడతాము. అలాగే ఈ రోజు కూడా పెడుతున్నాము. అమ్మ అయితే ప్రతి ఫ్రైడే సాటర్డే పెట్టుకుంటుంది. అమ్మ అయితే ప్రతిరోజు బనానా, టమాటో, బెల్లం ముక్క ఇటువంటి అన్నీ తినిపిస్తుంది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.